తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనం రోజువారీ జీవితంలో చాలాసార్లు ప్రేమోన్మాదుల గురించి వింటూ ఉంటాం. అంటే వీడు ఆ అమ్మాయిని ప్రేమించని బలవంతం చేస్తూ ఉంటాడు, లెటర్ రాస్తూ ఉంటాడు, నన్ను ప్రేమించాల్సింది అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి చీపో చీపో నేను ప్రేమించను పో అంటున్నా కానీ నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు అని అంటబడతా ఉంటాడు. ఇది రాజకీయాల్లో జరిగితే ఇప్పుడు వంగవీటి రాధా గారి విషయంలో వైసీపీ చేస్తుంది అదేనా? ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే వంగవీటి రాధా గారి కోసం వైసీపీ చెయ్యని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. గతంలో నేను వైసీపీకి రాను అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసిన, ఇంకా వైసీపీ వాళ్ళనే నేను టీడీపీలోకి జనసేనలోకి ఆహ్వానిస్తున్నాను అని చెప్పిన, ఇంకా రాధా గారి కోసం వైసీపీ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. వాళ్ళకి మొన్నటి టీడీపీ జనసేన మొదటి లిస్టులో వంగవీటి రాధా గారి పేరు లేకపోవడంతో నీకు అక్కడ ఛాన్స్ రాలేదు, మా దగ్గర ఛాన్స్ ఇస్తామని చెప్పేసి మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇస్తామంటూ ఆహ్వానాలు పలుకుతోంది వైసీపీ. పేర్ని నాని, కొడాలి నాని, కొడాలి నాని ఆల్రెడీ వంగవీటి రాధా గారి స్నేహితుడే. వాస్తవానికి కొడాలి నాని, వల్లభనేని వంశీ, వంగవీటి రాధా వీళ్ళంతా స్నేహితులు. కాబట్టి ఆ స్నేహాన్ని ముందు పెట్టేసి గేమ్ ఆడుతుంది వైసీపీ. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి రప్పించాలని చెప్పేసి. మీ అందరికీ తెలుసు, మచిలీపట్నం వైసీపీ ఎంపీ బాలశౌరి ఆ పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేశారు, జనసేనలో చేరారు. ఇప్పుడు ఆ స్థానాన్ని వంగవీటి రాధాతో భర్తీ చేయాలని చెప్పేసి వైసీపీ ఎప్పటి నుంచో తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ వంగవీటి రాధా మాత్రం నేను వెళ్ళను అని చెప్పేసి గతంలో చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. ఈ ప్రయత్నం ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటికీ కొనసాగుతూ ఉంది దఫదఫాలుగా. అయితే ఎందుకు వంగవీటి రాధా గారి విషయంలో వైసీపీ ఇలా చేస్తుంది? వంగవీటి రాధా గారిని ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలు తెచ్చుకోవాలని ఎందుకు అంత ప్రయత్నం చేస్తుంది? వైసీపీని వీడుతుంటేనే ఆపుకోవడానికి అంత ప్రయత్నం చేయట్లేదు కదా. నిన్న నిన్న ఒంగోలు ఎంపీ మాగుంట గారు రాజీనామా చేయడం వైసీపీకి మీ అందరికీ తెలుసు. ఇలా వైసీపీకి టికెట్ రాకో, షెప్లింగ్ నచ్చకో, లేదా ఆ పార్టీ నచ్చకో రాజీనామాలు చేసి పోతుంటేనే అంత బొజ్జగించింది. ఒక వ్యక్తి కోసం వైసీపీ ఎందుకు ఇంత ప్రయత్నం చేస్తుంది అని ఒకసారి ఆలోచిస్తే వంగవీటి రాధా గారి బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఒకసారి చూడాలి. వంగవీటి మోహన్ రంగా గారి రాజకీయ వారసుడు వంగవీటి రాధా గారు, కాపుల నాయకుడు, వాళ్ళ ఆరాధ్య దైవం చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే రంగా గారు. రంగా గారికి ఆ చరిత్ర ఉంది, ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఇప్పటికీ ఉంది బెజవాడలో.
ఎట్టి పరిస్థితుల్లో జనసేన ప్రాణప్రదమైనటువంటి కాపు ఓట్ బ్యాంక్ని జనసేన నుంచి దూరం చేయాలి, ఆ ఓట్ బ్యాంక్ని టీడీపీ వైపు పోకుండా చూడాలనేటువంటి ఒక రాజకీయ లక్ష్యంతో వైసీపీ పనికి పూనుకుంటుంది. సరే, అది చెప్పే ముందు వంగవీటి రాధా గారి పొలిటికల్ హిస్టరీ గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వంగవీటి రాధా గారి పొలిటికల్ లైఫ్ రెండు వేల నాలుగు కాంగ్రెస్ నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ రెండు వేల ఎనిమిదిలో అప్పుడు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత అంటే నియోజకవర్గాల పునర్విభజనలో విజయవాడ తూర్పు ప్రాంతాలు కొన్ని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత విజయవాడ సెంటర్ నుంచి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేశారు. ఆ రోజు మల్లాది విష్ణు గారు కాంగ్రెస్ అభ్యర్థి విజయవాడ సెంటర్కి, ఆయన చేతిలో ఓడిపోయారు. రెండు వేల తర్వాత కాలంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ని విలీనం చేయడం ఈ రాజకీయ పరిణామాలని తెలుసు. తర్వాత వంగవీటి రాధా గారు వైసీపీ పెట్టినప్పుడు వైసీపీ పార్టీ వైపు జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళారు. ఆ వైసీపీ పార్టీ నుంచి కూడా మళ్ళా పాత నియోజకవర్గానికి అంటే విజయవాడ తూర్పు నియోజకవర్గానికి రెండు వేల పద్నాలుగులో వైసీపీ క్యాండిడేట్గా పోటీ చేసి టీడీపీ క్యాండిడేట్ గద్దె రామ్మోహన్ గారి చేతిలో ఓడిపోయారు. మళ్ళా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి వైసీపీ పార్టీ ఆ మచిలీపట్నం ఎంపీగా వెళ్ళమని చెప్పేసి, అంటే బందర్ ఎంపీగా వెళ్ళమని చెప్పేసి ఈయన్ని పోటీ చేసింది వంగవీటి రాధా గారిని. కానీ నేను ఎమ్మెల్యేగా మాత్రమే పోటీ చేస్తాను, నా పాత నియోజకవర్గం నాకు కేటాయించానని చెప్పేసి వైసీపీ పార్టీని అడిగారు. కానీ ఆ రోజు వైసీపీ పార్టీ వంగవీటి రాధా గారికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అది నచ్చక ఆ పార్టీ నుంచి ఆ రోజు టీడీపీలో చేరటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేసాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అంటే ఒక క్వశ్చన్ మార్క్ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. అవనిగడ్డ నుంచి పోటీ చేస్తారని ఒక రాజకీయ ప్రచారం జరుగుతూ ఉంది టీడీపీ తరఫున. కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో క్లారిటీ అయితే ఇప్పటివరకు లేదు. ఎందుకంటే టీడీపీ జనసేన మొదటి లిస్టులో వంగవీటి రాధా గారి పేరు లేదు. ఇది వైసీపీలు పట్టుకున్నారు. మొన్నటిదాకా రానన్నా ఓకే, ఇప్పుడు మొదటి లిస్టులో నీ పేరు రాలేదు కదా, నీకు సరైన గౌరవం రాలేదు కదా, నువ్వు రా మా పార్టీలోకి అని చెప్పేసి ఆహ్వానిస్తున్నారు. అరే నాయన, మీ పార్టీ నచ్చకే కదరా నేను మీ పార్టీ నుంచి వచ్చేసింది, మీ పార్టీలో నాకు గౌరవం లేకనే కదా మీ పార్టీ నుంచి వచ్చేసింది, మీ పార్టీలో నాకు ఎక్కడ గౌరవం ఇచ్చారు, మీ పార్టీలోకి నేను రాను అని చెప్తున్నా. కానీ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ వైపు తెప్పించాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నం చేస్తుంది. దీనికి కారణం ఏంటంటే వంగవీటి రంగా గారి రాజకీయ వారసుడు రాధా గారని చెప్పాను ఇందాక. సో రంగా గారికి రాధా గారి కుటుంబానికి కాపుల్లో కానీ ఆ విజయవాడ సామాన్య జనాల్లో కానీ మంచి ఫాలోయింగ్ ఉంది. చాలా మాస్ లీడర్ అని చెప్పుకోవాలి వాళ్ళ ఫ్యామిలీ.
మాస్ లీడర్షిప్ ఉంది వాళ్ళకి. సో ఆ ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా వైసీపీ తెప్పించుకోవాలి. టీడీపీ జనసేన కలిస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది రెండు వేల పద్నాలుగులో వైసీపీకి ఒక ఎగ్జాంపుల్ ఉంది. టీడీపీ జనసేన కలిసి ఉండుంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీకి విజయం దక్కేదా లేదా అనేది క్వశ్చన్ మార్క్ అయ్యేది. దక్కిన ఇంత గొప్ప విజయం అంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో గెలిచేంత విజయం దక్కకపోయేది అనేటువంటి క్లారిటీ వైసీపీకి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ విడిగా జనసేన విడిగా పోటీ చేశాయి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నాయి. టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుంటే ఏం జరుగుతుంది అనేటువంటిది రెండు వేల పద్నాలుగు ఒక ఎగ్జాంపుల్ వైసీపీకి. ఆ రోజు జగన్ వే ఉన్నప్పటికీ కూడా, జగన్కి సింపతి ఉన్నప్పటికీ కూడా టీడీపీ జనసేన కలయిక వల్ల వైసీపీకి విజయం దక్కలేదు. సో మళ్ళా రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుందా అనేటువంటి భయం వైసీపీలో ఉంది. రెండు వేల పద్నాలుగు రిపీట్ చేయకుండా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లో జనసేన ఓట్ బ్యాంక్ని డిస్టర్బ్ చేయాలి అనేటువంటి, ఎందుకంటే టీడీపీ ఓట్ బ్యాంక్ డిస్టర్బ్ చేయడానికి ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి ఓటేసుకుంటారు. ఇప్పుడు జనసేన ఓట్ బ్యాంక్ని డిస్టర్బ్ చేయడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ సీఎం కాదు కదా, పవన్ కళ్యాణ్ చంద్రనాయుడికి సీఎం చేయడం కోసం పనిచేస్తున్నాడు కదా, పవన్ కళ్యాణ్కి ఇచ్చింది ఇరవై నాలుగు సీట్లే కదా, పవన్ కళ్యాణ్కి రెండున్నర సీట్లు సంవత్సరాలు సీఎం అన్న ఇవ్వాలి కదా, ఇలాంటి రకరకాల డిమాండ్ను చర్చకు పెట్టి జన సైనికుని రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ మీద జన సైనికుల కంటే వైసీపీ వాళ్ళకే పెద్ద అభిమానం అన్నట్టు ఒక చర్చని లీక్స్ని జన సైనికులు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది. వాళ్ళు సాంస్కృతిక కొంతమంది పెద్దవాళ్ళతో కూడా లెటర్లు రాపించటం, మాట్లాడించటం, అందులో కాపు నాయకులతోనే మాట్లాడించడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనగానే ప్రెస్ మీట్ ఎవరు పెడతారో మీ అందరికీ తెలుసు. పెడితే పేరునాని పెడతారు, లేదా అంబటి రాంబాబు పెడతాడు. ఇవాళ ముద్రగడ గారితో కూడా ఒక లెటర్ రాపిచ్చారు, హరిరామ జోగయ్య గారితో రోజు లెటర్ రాపిస్తూనే ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తాము. ఇవన్నీ వైసీపీ స్ట్రాటజీలో భాగం. జనసేన ఓట్ బ్యాంకును టీడీపీ వైపు పోకుండా చేయాలి. పోయినసారి ఈ కాపు ఓట్ బ్యాంకు ప్రధానంగా ఒకటి పవన్ కళ్యాణ్ కొంత పోయింది, కొంత వైసీపీకి పోయింది, ఏ టీడీపీకి మైనస్ అయింది. ఇప్పుడు ఈ ఓట్ బ్యాంక్ కనుక టీడీపీకి ప్లస్ అయితే ప్రత్యేకించి ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ఈ నాలుగు జిల్లాలో కూడా eighty percent eighty to ninety percent T D P జనసేనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ అయితే ninety percent, Krishna Guntur seventy to eighty percent సీట్లు ఖచ్చితంగా టీడీపీ జనసేనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లెక్కలు వేసుకుంటున్నటువంటి వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయాలి వీళ్ళని అని చెప్పేసి ఇవాళ టీడీపీలో టికెట్ దక్కనటువంటి ప్రత్యేకించి కాపు నాయకుల కోసం టికెట్ దక్కని నాయకులను ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలో తెప్పించుకోవడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. నిన్న అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ గారు వైసీపీ వైపు వెళుతున్నట్టు మనకి వార్తలు తెలుస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా అందరి నాయకుల కోసం గాలం వేస్తున్నట్టు, కానీ వంగవీటి రాధా గారి కోసం మాత్రం పెద్ద ఎత్తున గాలం వేస్తుంది గత కొన్నాళ్ళుగా. ఆయన కోసం కొన్నాళ్ళు అసలు హోల్డ్లో పెట్టారు ఆ ఎంపీ సీట్ని.
ఎంపీ సీట్ను హోల్డ్లో పెట్టారు. ఆయన ఎట్టి పరిస్థితులు తప్పించి ఆ ఎంపీ సీట్ ఆయనకే ఇవ్వాలి, వంగవీటి రాధా గారిని మచిలీపట్నంలో నిలబెట్టాలని చెప్పేసి. ఒక్కవేళ ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వంగవీటి రాధా గారిని తీసుకొచ్చేసి మచిలీపట్నం ఎంపీగా నిలబెడితే ఆ ప్రభావం ఖచ్చితంగా ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరులో పడుతుందని చెప్పేసి పొలిటికల్ లెక్కలు వైసీపీ వేసుకుంటుంది. మరి ఇది వర్కౌట్ అయిద్దా అంటే ఇప్పటి వరకు వంగవీటి రాధా గారి ఆలోచన మేరకు, ఇప్పటి వరకు ఆయన చెప్పిన మాటల మేరకు కాదని చెప్పాలి. కాకపోతే ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్ ఏంటంటే ఆయన ఓ చిన్నపాటి ఎప్పుడు పొలిటికల్ కన్ఫ్యూజన్లో ఉంటా ఉంటారు. ఆయన స్థిరంగా ఉండే మైండ్ సెట్ కాదు అని చెప్పేసి ఆయన దగ్గర నుంచి చూసేవారు చెప్పే మాట. ఒక్కోసారి పార్టీలు మారుతూ ఉంటారు ఆయనకి ఏదైనా అనిపించినప్పుడు. గతంలో ఆయన కాంగ్రెస్, ప్రజారాజ్యం, వైసీపీ, టీ టీడీపీ కాబట్టి ఆయన వైసీపీ వెళ్ళరు అని చెప్పి చెప్పలేము అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఆయన ఈ రోజు వరకు ఇస్తున్న క్లారిటీ మేరకు, ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం మేరకు ఆయన ఆలోచన ధోరణి, ఆయన పక్కన రోజు తిరిగే వాళ్ళ అనుచరుల ఆలోచన విధానం, రెండోది జనసేన టీడీపీతో పొత్తు, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఆయన ఎటు పోరు. టీడీపీ రాబోయేటువంటి రెండో లిస్టులో ఆయన టికెట్ రాబోతుంది, మోస్ట్లీ అవనిగడ్డ నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు అని మనకున్నటువంటి సమాచారం. ఎందుకంటే అది యాక్చువల్గా ఆయన కోరుకునేది ఏంటంటే ఈస్ట్లో ఆల్రెడీ గద్దె రామ్మోహన్ టీడీపీకి ఒక క్యాండిడేట్ ఉన్నారు, అది సిట్టింగు. తర్వాత విజయవాడ సెంటర్లో బోండా ఉమా ఉన్నారు, అది ఎప్పటి నుంచో ఆయన ఉన్నారు. పోయినసారి ఎన్నికల్లో గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే. మొన్న ఎన్నికల్లో విజయవాడ సెంటర్ నుంచి చాలా కొద్ది ఓట్లతో ఓడిపోయాడు. ఆయన కూడా కాపు సమాజ వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు. కాబట్టి అది డిస్టర్బ్ చేయకుండా ఇంకో సీటు వంగవీటి రాధా గారికి ఇద్దామని చెప్పేసి మొదటి లిస్టులో పెండింగ్ పెట్టినట్టున్నారు. వీలైతే మళ్ళీ ఎంపీగా పోటీ చేపిద్దామని చెప్పేసి ఆలోచన కూడా చేస్తున్నట్టున్నారు. సరే, ఏది ఏమైనా ఆయన రాజకీయ భవిష్యత్తు ఏ సీట్ అయితే ఇవ్వకుండా ఉండరు ఖచ్చితంగా. టీడీపీ జనసేన పొత్తులో ఆయన ఖచ్చితంగా ఒక సముచిత స్థానం, సముచిత ప్రాంతంలో ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఖచ్చితంగా సీటు కేటాయిస్తారు. మోస్ట్లీ మనకున్నటువంటి సమాచారం మేరకు అవనిగడ్డ నుంచి వంగవీటి రాధా గారిని పోటీలో దింపబోతున్నారు అనేటువంటిది తెలవబోతూ ఉంది. కాబట్టి మరి చూడాలి ఏం జరుగుతుంది రాజకీయాల్లో. ఇది మాత్రం జరిగిద్ది, ఇది మాత్రం జరగదని చెప్పడానికి ఏం లేదు. రోజు రోజుకి రాజకీయాలు మారిపోతూ ఉంటే మనం చూస్తూ ఉన్నాం, లిస్టులు కూడా మారిపోతూ ఉన్నాయి. వైసీపీ ఆల్రెడీ పోయినసారి లిస్టులో ప్రకటించిన మార్చేసి మళ్ళీ లిస్టు ప్రకటిస్తూ ఉంది. నిన్న వైసీపీ ఇచ్చినటువంటి ఎనిమిదో లిస్టులో గుంటూరు ఎంపీ అభ్యర్థిని మార్చేసి మళ్ళీ అదే కుటుంబానికి సంబంధించిన పొన్నూరు ఎమ్మెల్యే మన కిలా రోశయ్య గారికి ఇవ్వటం మనం చూసాం. కాబట్టి ఇవాళ ఇన్ఛార్జీలుగా ప్రకటించిన వాళ్ళే రేపటి క్యాండిడేట్ అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఖచ్చితంగా వాళ్ళ మార్పులు చేర్పులు అన్ని పార్టీలు అది వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీలు మార్చుకుంటూ మార్చుకుంటూ ఉంటాయి. ఒకళ్ళ ఎత్తులకి ఇంకొకరు పై ఎత్తులు అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాజకీయాల్లో ఇదే శాశ్వతం, ఇలానే జరిగిద్ది అని చెప్పడానికి ఏమీ లేదు. కాబట్టి చూడాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇవాళకి మనకున్న సమాచారం మేరకు వంగవీటి రాధా గారు వైసీపీకి వెళ్ళడు అని అనుకుంటా ఉన్నాం. కాకపోతే గతంలో మిథున్ రెడ్డి గారు భేటీ అయ్యారు, ఇవాళ పేర్ని నానిగారు, కొడాలి నానిగారు భేటీ అయ్యారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆలోచన మార్చడానికి, ఆయన మైండ్ వాష్ చేయడానికి వైసీపీ తీవ్ర ప్రయత్నం చేస్తుంది, ఒక ప్రేమోన్మాదిలాగా.
మరి చూడాలి, ప్రేమోన్మాది ఆశలు నెరవేరుతాయా లేదా అనేటువంటి చూడాల్సిన అవసరం అయితే కనపడుతోంది. Thank you.